అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వినండి, తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి. మనం ముందు సర్గలో అయోధ్యకు చేరిన సుమంత్రుడు దశరథుని దర్శించి శ్రీరాముడు తెలిపిన విషయములను వివరించుట, అప్పుడు ఆ మహారాజు కౌసల్య మొదలగు రాణులు, అంతఃపుర స్త్రీలు ఆర్తనాదములతో శోకమున మునుగుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యా కాండము ఏబది ఎనిమిదవ సర్గము. సీతారామ లక్ష్మణులు వనములలో ఎట్లు నివసించుచున్నారు, వారు మమ్ము గూర్చి ఏమి పలికిరి అని దశరథుడు సుమంత్రుని అడుగుట, సుమంత్రుడు వారిని గూర్చి మహారాజునకు విశదపరచుట. కొంతసేపటికి స్పృహరాగా ఆ దశరథ మహారాజు ఊరడిల్లిన వాడై శ్రీరాముని వృత్తాంతమును తెలిసికొనుటకై ఆ సుమంత్రుని తన చెంతకు పిలిచెను. అప్పుడే పట్టుబడి తన యూధపతిని ధ్యానించుచు మిక్కిలి సంతాపమునకు గురి అయి అస్వస్థతతో నిట్టూర్చుచున్న ఏనుగు వలె దశరథ మహారాజు నిరంతరము శ్రీరాముని స్మరించుచు దుఃఖశోకములతో కుమిలిపోవుచుండెను. అట్టి మహారాజును సమీపించి సుమంత్రుడు అంజలి ఘటించి నిలబడెను. దుమ్ము కొట్టుకొనియున్న శరీరము గలిగి దీనుడై కన్నీరు మున్నీరుగా విలపించుచు తనను సమీపించుచున్న సూతునితో సుమంత్రునితో మిక్కిలి ఆర్తికి లోనైన మహారాజు ఇట్లనెను: ఓ సుమంత్ర, ధర్మాత్ముడైన నా రాఘవుడు మిగుల సుకుమారుడు, లాలనతో ముద్దు మురిపెములతో సుఖములలో పెరిగినవాడు. అతడిప్పుడు ఏ చెట్టును ఆశ్రయించినాడు? ఏమి తిని జీవించుచున్నాడు? ఓ సుమంత్ర, దుఃఖమను మాటనే ఎరుగని రాజకుమారుడైన నా రాముడు ఇప్పుడు అచట కష్టములకు ఎట్లు ఓర్చుకొనుచున్నాడు? హంసతూలికా తల్పములపై శయనించు నా ముద్దుల పట్టి కటికి నేలపై దిక్కులేని వాని వలె ఎట్లు పండుకొనుచున్నాడు? ఎల్లప్పుడూ శ్రీరామునకు చతురంగ బలములు తోడుగా నుండెడివి. ఇప్పుడు అతడు నిర్జన వనములలో ఎట్లు నివసించుచున్నాడు? వనములలో పెద్ద పులులు మొదలగు క్రూర మృగములు సంచరించుచుండును. ప్రమాదకరమైన నల్లత్రాచులు తిరుగాడుచుండును. అట్టి భయంకరములైన అరణ్యములలో సీతాదేవితో కూడి రామలక్ష్మణులు ఎట్లు ఉండగలుగుచున్నారు? ఓ సుమంత్ర, సుకుమారియు దైవ సేవా తత్పరయు అయిన సీతతో కూడి రాజకుమారులైన రామలక్ష్మణులు రథము నుండి దిగి పాదచారులై ఎట్లు తిరగగలుగుచున్నారు? మందర పర్వత వనములలో ప్రవేశించు అశ్వినీ కుమారుల వలె మా రామలక్ష్మణులు మహారణ్యములలో ప్రవేశించుచుండగా నీవు స్వయముగా చూచితివి. నిజముగా నీవు ధన్యాత్ముడవు సుమా.
ఓ సుమంత్ర, అడవులలో అడుగిడునప్పుడు మా రాముడు ఏమని నుడివెను? ఇంతకును లక్ష్మణుడేమి పల్కెను? వారి మాటలు సరే, మా కోడలు మైథిలి ఏమని వచించెను? ఓ సుమంత్ర, శ్రీరాముడు దేనిపై ఆసీనుడగుచున్నాడు? ఎట్లు శయనించుచున్నాడు? అతని ఆహార విహారములెట్టివి? ఈ విషయములను వివరింపుము. స్వర్గము నుండి భ్రష్టుడైన యయాతి ఇంద్రుని అనుగ్రహముతో సాధు పురుషుల సాంగత్య ప్రభావమున అతడు దుఃఖ విముక్తిని పొందెను. అట్లే శ్రీరాముని కథాశ్రవణముతో నేను శోక విముక్తుడనయ్యెదను. మహారాజు ఇట్లు కోరిన పిమ్మట సుమంత్రుడు కన్నీరు కార్చుచు దగ్గుత్తికతో మాటలు తడబడుచుండగా ఆయనతో ఇట్లు నుడివెను. ఓ మహారాజా, శ్రీరాముడు ధర్మబద్ధముగా చేతులు జోడించి మీకు శిరస ప్రణమిల్లుచు నాతో ఇట్లు పలికెను. ఓ సుమంత్ర, ఆత్మజ్ఞానియు పరమాత్ముడును పూజ్యుడును అయిన మా తండ్రి గారి పాదములకు నా సాష్టాంగ నమస్కారములను తెలుపుము. అంతఃపురములోని తల్లులందరికీ తగిన విధముగా నేను నమస్కరించినట్లు పలుకుచు వారికి మా క్షేమ సమాచారములను గూర్చి పూర్తిగా వివరింపుము. మా తల్లి కౌసల్యాదేవికి నా ప్రణామములను తెలుపుము. మేమందరము క్షేమముగా ఉన్నట్లును శ్రద్ధాసక్తులతో ధర్మమును పాటించుచున్నట్లుగాను వివరించి ఆమెకు నా విన్నపమును ఇట్లు విశదపరచుము. అమ్మా, నీవు నిరంతరము ధర్మ తత్పరురాలవై యుండుము. అగ్ని కార్యములన్నీయును తగిన సమయములలో జరుగునట్లు చూచుచుండుము. మహారాజును దైవముగా భావించుచు ఆయన చరణములను సేవించుచుండుము. తల్లి, నేను పట్టమహిషిని, అందరికంటేను పెద్దదానను అని తలపోయక తల్లులందరినీ సమానముగా చూచుకొనుచు వారితో కలిసిమెలిసి యుండుము. పూజ్యురాలైన కైకేయీదేవిని కూడా రాజుగారితో సమానముగా గౌరవింపుము. రాజు భరతుడు వయస్సుచే చిన్నవాడే అయినను రాజ్యాధికారమును బట్టి సర్వసంపదలు కలిగియున్నందున అందరికిని ఆదరణీయుడే. కనుక రాజధర్మమును అనుసరించి యువరాజైన భరత కుమారుని ఎడ రాజునందువలె ప్రవర్తింపుము. ఓ సుమంత్ర, మా కుశలవార్తను భరతునకు ను తెలుపుము. ఇంకను ఆయనతో తల్లులందరి ఎడ ధర్మబద్ధముగా సముచితముగా మసలుకొనుము. వారిని భక్తి శ్రద్ధలతో సేవించుచుండుము. బాహుబల సంపన్నుడవు, ఇక్ష్వాకు వంశవర్ధనుడవు, యువరాజువు అయిన నీవు మహారాజైన మా తండ్రిని గౌరవముతో చూచుకొనుచుండుము. వయోవృద్ధుడైన ఆ ప్రభువునకు అవరోధములను కలిగింపకుము. ఆయన ఆజ్ఞలను తలదాల్చి మసలుకొనుచు నీవు యువరాజుగా సమస్త భోగానుభవములతో కలకాలము వర్ధిల్లుము అని నా మాటగా అతనికి తెలుపుము. ఇంకను శ్రీరాముడు కన్నీరు గార్చుచు నాతో, మిక్కిలి పుత్రప్రేమ గల నా తల్లి నాకేగాక నీకును తల్లిగా భావించి ఆమెను భక్తి శ్రద్ధలతో చూచుకొనుము అని పలికెను. ఓ మహారాజా, మహాయశస్వియు రాజీవలోచనుడును అయిన శ్రీరాముడు నాతో ఈ విధముగా పలుకుచునే సంతతధారగా కన్నీరు గార్చెను. ఓ రాజా, లక్ష్మణుడు మాత్రము మిక్కిలి క్రుద్ధుడై నిట్టూర్పులు విడుచుచు ఇట్లు నుడివెను. ఓ సుమంత్ర, రాజకుమారుడైన శ్రీరాముని అడవుల పాలు చేయుటకు అతడు చేసిన అపరాధమేమి? రాజు కైకేయి యొక్క తుచ్చమైన దుర్బోధలు విని ఏమాత్రము ఆలోచింపక వెంటనే చేయరాని పనిని చేసెను. దానివలన మేము కష్టాల పాలైతిమి. శ్రీరాముని వనములకు పంపుటకు గల కారణము కైకేయి యొక్క లోభగుణము కావచ్చును, లేదా రాజు ఆమెకిచ్చిన వరములైనను గావచ్చును. కారణము ఏదైనను ఇది శ్రీరాముడి ఎడ ఒనర్చిన మహాపచారము. మహారాజు తన ఆజ్ఞకు తిరుగులేదని చేసెనా, లేక విధి నిర్ణయమే ఇట్లున్నదా? ఏది ఏమైనను శ్రీరాముని వనములకు పంపుట మాత్రము నా దృష్టిలో సముచితము గాదు. మహారాజు తొందరపాటుతో యుక్తాయుక్త విచక్షణ లేక లోక విరుద్ధముగా శ్రీరాముని అరణ్యములకు పంపెను. కావుననే అతడు ఇట్లు పరితపించుచున్నాడు. నేను మాత్రము మహారాజును ఇక తండ్రిగా గౌరవింపను. నాకు సోదరుడైనను ప్రభువైనను బంధువైనను కడకు తండ్రి అయినను అన్నీయును శ్రీరాముడే. శ్రీరాముడు సమస్త లోకముల హితమునందే ఆసక్తుడై యుండు వాడు కనుక అతడు సర్వలోకములకును ప్రియమైన వాడు. అట్టి శ్రీరాముని అకారణముగా వనములకు పంపుటయనెడి క్రూర కర్మ మునర్చి ఆ మహారాజు సర్వలోకములకును అప్రియుడాయెను. అట్టి ఆ రాజును లోకమెట్లు మెచ్చుకొనును? ధర్మాత్ముడును సమస్త ప్రజల మనస్సులకు ఆహ్లాదమును గూర్చువాడును అయిన శ్రీరాముని లోకధర్మమునకు విరుద్ధముగా అడవులకు పంపి ఆ రాజు ప్రజల మనస్సులకును బాధ గూర్చెను. ప్రజారంజకుడే రాజుగాని ప్రజాబాధకుడు రాజెట్లగును? కనుక అతడు రాజుగా ఉండదగడు. ఓ రాజా, జనకుని కూతురైన సీతాదేవి మాత్రము మిక్కిలి పరితపించుచు నిట్టూర్చుచు నిశ్చేష్టురాలై యుండిపోయెను. భూతము ఆవహించిన దానివలె ఆమె తన ఉనికిని తానే మరిచియుండెను. దుఃఖములను ఏమాత్రము ఎరుగనిది ఆ రాజకుమారి. ఆ సాధ్వి తన పతికి సంభవించిన కష్టములను జూచి వగచుచుండెను. ఆమె నాతో ఏమియూ పలుకక మిన్నకుండెను. నగర ప్రయాణమునకు సిద్ధమగుచున్న నన్ను జూచి ఆమె చిన్నపోయిన ముఖముతో భర్త వైపు వీక్షించుచు వెంటనే కంటతడి బెట్టెను. నేను బయలుదేరు సమయమున శ్రీరాముడు చేతులు జోడించి నిలబడి యుండెను. ఆయన ముఖమున అశ్రుధారలు స్రవించుచుండెను. లక్ష్మణుడు ప్రక్కన చేరియుండెను. సాధ్వి సీతాదేవి పరితపించుచు ఏడ్చుచు రాజరథమును నన్నును పదే పదే చూచుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు ఏబది ఎనిమిదవ సర్గము సమాప్తము. ధన్యవాదాలు. శ్రీరాముడి యొక్క గుణగణముల గురించి తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి.